పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మనకి తక్కువ అవుతుంది కాబట్టి
To working together.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ వైజాగ్ స్కూటర్ మోటార్ సైకిల్ మెకానిక్ association ఇక్కడ 43rd anniversary celebration కోసం ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ సభలో కూడా స్టాల్స్ అన్నీ పెట్టి వేరే వేరే పార్ట్ సప్లయర్స్ కూడా వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ మాట్లాడుతూ కొన్ని సమస్యలు కూడా చెప్పారు. వాటిని పరిశీలించి ఎట్లా పరిష్కరించాలో చెప్పాము. నేను మాట్లాడుతూ ఇందాక స్టేజ్ మీద కూడా చెప్పాను, నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి స్కూటర్ బైకులు నడపలేదు. నాకు అసలు ఇంట్లో ఒకటి భయము, ఇంకోటి కార్లు కూడా ఉండే కాబట్టి అవి అక్కడి నుంచే స్టార్ట్ చేశాను. కానీ ఈ మెకానిక్ పాత్ర అనేది అనేక సార్లు నేను నడిపేటప్పుడు కూడా చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడం, గీతలు తగలడం, మెకానిక్లతో అవసరం రావడం అనేది చిన్నప్పటి నుంచి అనుభవం ఉంది. ఈ వృత్తి చాలా ఇంపార్టెంట్ సమాజానికి, ఎందుకంటే వెహికల్స్ పెరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ డ్యామేజెస్ పెరుగుతున్నాయి, అవి తగ్గాలి, ప్రాణహాని కూడా తగ్గాలి. కానీ జరిగినవి మాత్రం వెహికల్స్ రిపేర్ అవ్వాలి కాబట్టి వీళ్ళ పాత్ర సమాజంలో చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని వాళ్ళకి వృత్తికి సంబంధించి ఆఫీషియల్ రికగ్నిషన్ కావాలి, కొన్ని స్టేటస్లు కావాలని అడగడం జరిగింది. వాటిని పరిశీలించి ఏది మనం చేయగలుగుతామో, గవర్నమెంట్లో దేనికి రికగ్నిషన్ ఇవ్వగలుగుతామని బాగా స్టడీ చేసి తప్పకుండా చేస్తాం.
మూడు జిల్లాల నుంచి ఇవాళ మెకానిక్ సోదరులు అందరూ కూడా ఒక వేదిక మీదకి రావడం జరిగింది. మూడు జిల్లాల అసోసియేషన్స్, మూడు జిల్లాల మెకానిక్లు కూడా ఇవాళ విశాఖపట్నంలో మీటింగ్ పెట్టుకున్నారు. అందరి కోరిక ఒకటే, నిత్యం ప్రాణంతో చెలగాటం ఆడుతూ మేము జీవితం గడుపుతున్నాం కాబట్టి మా వ్యాపారాలకు కానీ అలాగే మాకు కూడా సపోర్ట్గా ఉండాలని కోరిక ఖచ్చితంగా ఉంటాం. వాళ్ళు లేనిది ఈవేళ ఈ రోడ్డు మీద బండ్లు కూడా తిరిగే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా నా వంతు సహకరిస్తానని చెప్పడం జరిగింది. అలాగే సేమ్ టైం హెల్మెట్ల మీద పెనాల్టీలు రాస్తున్నా అంటున్నారు. పెనాల్టీలు ఇంపార్టెంట్ కాదు, అక్కడ మన పిల్లల జీవితాలు మన జీవితాలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనకేదో అనుకోకూడదు జరిగినప్పుడు ఆ హెడ్ ఇంజరీ అయితే మన కోమాలోకి వెళ్ళిపోవడం లేదా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దానికోసం కొంచెం కష్టంగా ఉన్నా కూడా హెల్మెట్లు అందరూ ధరించండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఒకవేళ ఏదైనా స్కిడ్ పడినా కూడా మనకి కాలు చేయి ఏదైనా ప్యాచర్ అయినా పర్లేదు, కానీ హెడ్ ప్యాచర్ అయితే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి. మన పిల్లల జీవితాల కోసం మన జీవితం కోసం వాడాలని చెప్పేసి నేను వాళ్ళకి వాడడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి నేను కొండంత అండగా ఉంటాను. వాళ్ళ కష్టాల్లో నేను కూడా ఒకరిగా ఉండి వాళ్ళకి నా వంతు సహాయం అందిస్తానని తెలియజేస్తున్నాను.
ఈరోజు Vizag scooter motor cycle mechanical welfare association 43వ వార్షికోత్సవం సందర్భంగా మన యొక్క నేను ప్రెసిడెంట్ రాజురెడ్డి, మా కమిటీ వాళ్ళు, మాజీ సెక్రటరీలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీనికి అతిథులుగా ఎంపీ శ్రీ భరత్ గారు, గణబాబు గారు, వంశీకృష్ణ గారు, అలాగే మన విష్ణుకుమార్ రాజు గారిని కూడా పిలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా చెప్పిన వెంటనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెంటనే వచ్చి వెళ్తున్నారు కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఇబ్బంది కలిగింది. మన ప్రెస్కి కూడా అంటే ఎవరిది ఏంటంది మరి మాకు ఆ ఇబ్బంది వస్తుంది ఇప్పుడు. ఎందువల్లంటే టైం ఒకటి వచ్చింది మనకి, ఇది కలిసింది కాబట్టి ఈ రకంగా ఈరోజు ఏంటంటే గతంలో ఈ బిల్డింగు గత ఎమ్మెల్యే మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది.
సార్ సబ్జెక్ట్కి వచ్చాను. చెప్పండి, సమస్య చెప్పండి. మాజీ ఎమ్మెల్యే.
ఎందువల్లంటే ఆయన వెనకాతల చాలా కాలం తిరిగితే మెకానికల్కి అనేది ఒక నీడ ఉండాలని చెప్పి ఫస్ట్ మాకు సుబ్లెస్ కళ్యాణ మండపం ద్వారా శాంక్షన్ చేస్తా ఉన్నారు. అది కాకుండా ఇక్కడ శాంక్షన్ చేశారు. చేసిన తర్వాత మా వరకు మేము దీన్ని కాపాడుకొని అన్నీ కూడా చేయించుకొని వచ్చాం. మేము మాకు సమస్యలు ఏంటంటే మెకానికల్కి జీవీఎంసీ నుండి ఐడి కార్డు కావాలా. నేను ఎందువల్లంటే రోడ్డు మీద బడ్డీ దుకాణాలు, షాపులు రోడ్డు మీద పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే అలాగే భవన కార్మికుల్లో మమ్మల్ని చేర్చమంటున్నాం. ఎందువల్లంటే భవన కార్మికులకి 12 రూపాయలు కడితే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ పరంగా ఏదైనా సరే గవర్నమెంట్ నుండి ఇన్సూరెన్స్ వస్తుంది. ఎందువల్లంటే అలాగే ఈ BS6 అనే కొత్త వాళ్ళు వచ్చాయి. ఈ BS6 అనేది అంటే కొద్దిగా టైం పట్టేటప్పటికల్లా మా మెకానికల్ కొన్ని మందరు వెనకబడిపోతున్నారు. పాత బళ్ళలో ఉండేటప్పుడు దాన్ని కొత్త బళ్ళు వచ్చేటప్పుడు దాన్ని సేవించుకొని ముందుకు వచ్చారు. పెద్దవాళ్ళు దీంట్లో గొప్ప వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళకి అసోసియేషన్ నుండి మా తరపు నుండి ఏదో రకంగా సాయం చేద్దామని ఈ BS6 training అని, ఈ జీవీఎంసీ నుండి ఐడి కార్డులని, అలాగే మన ఒక హాస్పిటల్ ఐడి కార్డు ఒకటి అడుగుతున్నాం మేము. మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించాలని. ఎందువల్ల?